Hi friends, welcome to Devansh Study Circle. General science. General సైన్స్లో భాగంగా జీర్ణ వ్యవస్థ. ఈ జీర్ణ వ్యవస్థ మూడు రకాలను మనం తెలుసుకున్నాం కదా. ఒకటి ఆహార నాళం, రెండు జీర్ణ గ్రంథులు, మూడు జీర్ణక్రియ విధానం. అయితే ఆహారనాళం గురించి, ఆహారనాళంలో 8 విభాగాల గురించి ఒక్కొక్కటిగా మొత్తం తెలుసుకున్నాం. ఇప్పుడు జీర్ణ గ్రంథులు. జీర్ణ గ్రంథులు జఠర గ్రంథులు, ఇవి జీర్ణాశయంలో ఉంటాయి. ఇవి జఠర రసాన్ని స్రవిస్తాయి. ఎంజైమ్ చర్య విధానం పెప్సిను ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. కాలేయ గ్రంథి, ఇది మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి. దీని అధ్యయనాన్ని హెపటాలజీ అంటారు. దీన్ని chemical industry of the body అంటారు కాలేయాన్ని. World liver day April 19. కాలేయం అంటే లివర్. దీనిలోని కణాలు హెపటోసైటిస్, కాలేయ కణాలు. ఈ కణాలు పైత్యరసాన్ని స్రవిస్తాయి. చిన్న ప్రేగు నుండి ఆహారం, రక్తం కాలేయానికి పోర్టార్ సిర ద్వారా అందుతుంది. కాలేయం ఉత్పత్తి చేసే ప్రోటీన్ హెపారిన్. ఇది రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. సూక్ష్మజీవుల విచ్ఛిత్తిలో కాలేయంలోని కూపర్ కణాలు పాల్గొంటాయి. దీనిని ఫాగోసైటాసిస్ అంటారు. కూపర్ కణాలను కాలేయ స్థూల భక్షక కణాలు అంటారు. రక్తంలో ఎక్కువైన గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చి నిల్వ చేసుకుంటుంది. రక్తంలో ఎక్కువైన గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చి నిల్వ చేసుకుంటుంది. కనుక గ్లైకోజన్ను ఎనిమల్ స్టార్చ్ అంటారు. కాలేయం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు లఘు లంబికలు. పైత్యరసం. ఇప్పుడు నెక్స్ట్ పైత్యరసం. ఇది పిత్తాశయంలో నిల్వ చేయబడుతుంది. దీని pH విలువ 6.8. రక్తంలో గల ఎర్ర రక్త కణాలలోని హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం వలన పైత్యరసంలో వర్ణకాలు ఏర్పడతాయి. అవి ఒకటి బైలురూబిన్, రెండు బైలువర్నిన్. బైలురూబిన్ ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. బైలువర్నిన్ ఇది పసుపు రంగులో ఉంటుంది. ఈ వర్ణకాలు మూత్రంలో యూరోక్రోమ్ రూపంలో, మలంలో స్టెర్కోబైలిన్ రూపంలో విడుదలవుతాయి. కాలేయం వ్యాధులు పచ్చకామెర్లు, cirrhosis of liver, hepatitis. Next ఇప్పుడు క్లోమం. మానవ శరీరంలో రెండవ అతిపెద్ద గ్రంథి క్లోమం. ఇది ఆంత్రమూలం వంపులో ఉండే ఆకు వంటి నిర్మాణం. క్లోమం గురించిన అధ్యయనం పెన్క్రియాలజీ. క్లోమ గ్రంథిలో రెండు భాగాలు కలవు. అవి ఒకటి నాళ భాగం, రెండు వినాల భాగం. నాళ భాగం, దీనికి నాళాలు ఉంటాయి. దీని నుండి క్లోమరసం విడుదలవుతుంది. క్లోమరసం pHలో 8.4. వినాల భాగం అంతఃస్రావిక భాగం, నాళాలు ఉండవు. దీనిలో లాంగర్హాన్స్ పుటికలు అనే నిర్మాణం నుండి హార్మోన్స్ ఉత్పత్తి చేసి రక్తంలోకి విడుదల చేస్తాయి. అవి ఒకటి ఇన్సులిన్, రెండు గ్లూకాగన్. లాంగర్హాన్స్ పుటికలలో ఆల్ఫా, బీటా, గామా కణాలు ఉంటాయి. లాంగర్హాన్స్ పుటికలను మొదట గుర్తించింది పాల్ లాంగర్హాన్స్. ఒకటి ఇన్సులిన్, హైపోగ్లిస్మిక్ హార్మోన్. లాంగర్హాన్స్ పుటికలలో బీటా కణాలు ఉత్పత్తి చేస్తాయి. ఇన్సులిన్ను కనుగొన్నది బ్యాంటింగ్, బెస్ట్, మెల్కోట్. ఇన్సులిన్ను కొలిచే పరికరం గ్లూకోమీటర్. డయాబెటీస్ను గుర్తించు పరీక్ష గ్లైసెమిక్ ఇండెక్స్. వాసోప్రెసిన్ అనే హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ ఇన్సిపిడస్ అను వ్యాధి కలుగును. ఈ హార్మోన్ను యాంటీ డి యూరెటిక్ హార్మోన్ అంటారు. ఇన్సులిన్ లోపం వల్ల కలిగే వ్యాధి డయాబెటీస్ మిలిటస్. ఇన్సులిన్ లోపిస్తే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోవటాన్ని డయాబెటీస్ మిలిటస్, షుగర్ డిసీజ్, మధుమేహం అంటారు. ప్రపంచ మధుమేహ దినం నవంబర్ 14.
జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా తయారు చేసే కృత్రిమ ఇన్సులిన్ హ్యూములిన్. నెక్స్ట్ గ్లూకాగన్. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు కాలేయంలో గ్లైకోజన్గా నిల్వ ఉన్నదాన్ని గ్లూకోజ్గా మార్చును గ్లూకాగన్. ఆల్ఫా కణాలు గ్లూకాగన్ను ఉత్పత్తి చేయును. ఈ ప్రక్రియను గ్లైకోజెనలైసిస్ అంటారు. దీని ఫలితంగా రక్తంలో చక్కెర స్థాయి పెరగడాన్ని హైపర్ గ్లైసీమియా అంటారు. ఇన్సులిన్, గ్లూకాగాన్లు పరస్పరం ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తూ రక్తంలోని గ్లూకోజ్ యొక్క సమతా స్థితికి తోడ్పడును. స్వాంగీకరణం. మానవుని శరీరంలో రెండవ మెదడుగా జీర్ణ వ్యవస్థను పరిగణిస్తారు. ఆకలి సంకేతాలను పంపడానికి నాడీ వ్యవస్థ ఉత్పత్తి చేసే పదార్థాలు. మానవునిలో ఆకలి కోరికలను 10వ కపాల నాడి వేగస్ నియంత్రించును. ఓకే, ఇంతటితో మన జీర్ణ వ్యవస్థ కంప్లీట్ కావడం జరిగింది. మళ్ళీ మరొక వ్యవస్థతో ముందుకు వస్తాను.